వీడియోలో నేను పంజాబీ సైడ్ ప్లీట్స్ ప్యాంటు కటింగు ఇంట్లోనే ఈజీగా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
బిగినర్స్ కూడా చాలా బాగా అర్థమవుతుంది.
ప్రాసెస్ చూసేద్దాం.
అందరికీ నమస్తే, welcome back to my channel. నేను మీ నాగలక్ష్మి. ఇక్కడ ఫస్ట్ మనం తీసుకున్న క్లాత్ని హాఫ్కు ఫోల్డ్ చేసుకోవాలి. దాన్ని ఇలా మొత్తం ముందుకు వేసుకోవాలి. వీడియోలో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ పెద్ద ఫోల్డింగ్ అంటే వచ్చిన ఒకే ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉంది. అలానే చూడండి, పెద్ద ఫోల్డింగు ఈ లెఫ్ట్ సైడ్కి ఓపెనింగ్స్ ఉన్నాయి, రైట్ సైడ్కి ఇలా 2 ఫోల్డింగ్స్ ఉన్నాయి, ఆపోజిట్లో ఓపెనింగ్స్ ఉన్నాయి.
రైట్ సైడ్లో ఉన్న ఫోల్డింగ్స్ని మీరు లెఫ్ట్ సైడ్లో పెట్టుకుంటే ఎక్కువ జాయింట్లు పడతాయి.
పైన ఉన్న హిప్ బెల్ట్కి జాయింట్లు అనేవి పడతాయి. నేను చెప్పిన విధంగానే మీరు ఫోల్డింగ్ చేసుకోవాలి, అప్పుడే ప్యాంటు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఫోల్డింగ్ కంప్లీట్ అయ్యాక ఆది ప్యాంటుని తీసుకోవాలి. మీ దగ్గర సైడ్ ప్లీట్ ప్యాంట్ లేకపోతే నార్మల్ ప్యాంట్ తీసుకోండి. దాన్ని ఏ విధంగా సైడ్ ప్లీట్గా కటింగ్ స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మనం కుట్టే ప్యాంటుకి కూడా ఈ విధంగా సైడ్ ప్లీట్స్ వస్తాయి. పైన నాడా కుట్టిన దగ్గర నుండి ఇక్కడ జాయిన్ చేసిన వరకు పార్ట్ని హిప్ బెల్ట్, కిందున్న పార్ట్ మొత్తాన్ని బాటమ్ పార్ట్ అంటాము. పై పార్ట్ని హిప్ పార్ట్, కింద పార్ట్ని బాటమ్ పార్ట్ అంటాము. ఇప్పుడు ఫస్ట్ మనం బాటమ్ పార్ట్ని మెజర్ చేసుకొని దాన్ని కట్ చేసుకోవాలి. అది ఏ విధంగా మెజర్ చేసుకోవాలో చూపిస్తున్నా చూడండి. ఇక్కడ జాయింట్ దగ్గర నుండి ఖాళీ భాగం వరకు ఉన్న పార్ట్ని బాటమ్ పార్ట్ అంటాము. ఇది మెజర్ చేసుకోవాలి ఫస్ట్ టేప్తో. ఇక్కడ మెజర్ చేసుకుంటే నాకు 32.5 వచ్చింది. చూడండి, 32.5 వచ్చింది. దీనికి 3 ఇంచులు యాడ్ చేసుకోవాలి. 3 ఇంచులు యాడ్ చేసుకుంటే 35.5. ఒక ఇంచేమో మొత్తం కుట్టుకోవడానికి, మిగిలిన 2 ఇంచులేమో ఇక్కడ కింద పార్ట్ మడత పెట్టి కుట్టడం కోసం 2 ఇంచులు తీసుకుంటాము. మీకు వచ్చిన దానికి 3 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. ఎడం వైపు హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు టేప్తో 35.5ని మార్క్ చేసుకోవాలి. 35.5. ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు 36 వచ్చింది అనమాట. ఈ క్లాత్ మొత్తం అంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంది. దాన్ని ఏమి నేను కట్ చేయట్లేదు, అట్లా ఉంచేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచే ఉంది కాబట్టి మీకు ఆది ప్యాంట్లో వచ్చిన దానికి 3 ఇంచెస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నాకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉందని నేను అలా ఉంచేశాను. ఇప్పుడు రైట్ సైడు కింద వైపు ప్యాంట్ యొక్క లూజ్ని మార్క్ చేసుకోవాలి. దానికోసం ఆది ప్యాంట్లో కాలు యొక్క లూజుని చూసుకుంటే నాకు 6 ఇంచెస్ వచ్చిందనమాట, ఒక పాయింట్ తక్కువ. సో నేను ఇక్కడ 6 ఇంచెస్ తీసుకున్నాను. మీకు ఎంత వస్తే అంత మార్క్ చేసుకొని దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. 1 ఇంచ్ ఎందుకంటే అది కుట్టడం కోసం సరిపోతుందన్నమాట జాయిన్ చేయడానికి.
ఇప్పుడు మార్క్ చేసిన దగ్గర పై వైపు 2 ఇంచులు తీసుకోవాలి. ప్యాంటుని ఇలా మడతేసి కుట్టాలని మీకు చూపించాను కదా, దానికోసం 2 ఇంచులు మార్క్ చేసుకోవాలి. చేసుకొని దీనిని మనం స్కేల్ సహాయంతో డ్రా చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. బిగినర్స్ కూడా చాలా ఈజీగా స్టిచ్చింగ్ చేయగలుగుతారు. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఆది ప్యాంట్లో జాయింట్ దగ్గర నుండి కింద కిస్తా వరకు ఎంత ఉందో మనం టేప్తో చెక్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా నాకు 9.5 వచ్చిందనమాట, 9.5 ఇంచెస్ వచ్చింది. దీనికి 1.5 ఇంచుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటే 11 ఇంచెస్ వస్తుంది. అంటే మీకు వచ్చిన దానికి 1.5 ఇంచ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు 9.5 వచ్చింది కదా, దానికి 1.5 ఇంచ్ యాడ్ చేసుకున్నాను, 11 ఇంచెస్ వచ్చింది. దీన్ని మనకు ఆపోజిట్ సైడ్ మనం మార్క్ చేసుకోవాలి. దానికోసం హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా స్కేల్తో ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలానే పై వైపు కూడా ఇందాక డ్రా చేసుకున్నాము కదా, అది కనిపించట్లేదని నేను మళ్ళీ డ్రా చేసుకున్నాను. ఎక్కడైతే డ్రా చేసామో అక్కడ పైనుండి 11 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ రౌండ్ తీయడం కోసం 1.5 ఇంచు నుండి 2 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు. నేను 1.5 ఇంచే పెట్టుకున్నాను. ఇలా పైన చూపించిన విధంగా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఇలా ఒక రౌండ్గా ఒక మార్క్ చేసుకోవాలి, అది కిస్తా పాయింట్ అనమాట. ఇప్పుడు ఈ పైనుండి చక్కగా మనం ఇందాక బాక్స్ డ్రా చేసాం కదా, అక్కడ వరకు ఇలా ఒక చిన్నది వేసేయాలి. మీకు ఇంకా కొంచెం టైట్గా కావాలంటే ప్యాంట్ ఇంకొంచెం ఒక 1 ఇంచు లోపలికి ఈ విధంగా తీసుకోవాలి. దీనికి మెజర్మెంట్ ఏమీ ఉండదు, ఇలా సుమారుగా వేసుకుంటూ వెళ్ళడమే. చూసారు కదా, ఈ విధంగా మార్క్ చేసిన విధంగా దీన్ని కటింగ్ చేసేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, కింద 2 ఇంచులకు మార్క్ చేసిన దగ్గర ఒక చిన్న టక్కు, అలానే పై వైపు ఫోల్డింగ్ చేసాం కదా, అక్కడ ఒక చిన్న టక్ ఇవ్వాలి. ఇవి ఇవ్వడం వల్ల మనకి ఎక్కడెక్కడ మనం కుచ్చులు పెట్టుకోవాలంటే ప్లీట్స్ ఎక్కడ పెట్టుకోవాలో తెలుస్తుంది. బాటమ్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు దీనికి కట్ చేసిన ఎక్స్ట్రా పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్తో మనం హిప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. దానికోసం ఆది ప్యాంటుని తీసుకొని ఈ విధంగా ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే 4 మడతల మీద ఉందన్నమాట క్లాత్. దీని యొక్క మామూలుగా హైటు లూజ్ని చెక్ చేసుకోవాలి టేప్తో. దానికోసం పైన మనకి హైట్ వచ్చేసరికి 8.5 ఇంచులు ఉంది, 8.5 ఇంచెస్ ఉంది. అలానే లూజ్ వచ్చేసరికి చూడండి ఇక్కడ కరెక్ట్గా ఉండాలి, 10.5 ఉందన్నమాట. 10.5 లూజ్ వచ్చేసి 10.5, హైట్ వచ్చేసరికి 8.5 ఉంది. అది 4 మడతల మీద ఉంది. ఇక్కడ క్లాత్ కూడా చూసారు, ఇటువైపు క్లాత్ కూడా 4 మడతల మీద ఉంది. ఫోల్డింగ్ 2 ఫోల్డింగ్స్ వచ్చినాయి కదా, అవి నాకు లెఫ్ట్లో ఉన్నాయి అన్నమాట ఫోల్డింగ్. మిగిలిన అన్ని సైడ్లు ఎడ్జెస్ ఉన్నాయి. మీకు అర్థమవుతుంది కదా, ఒక్కసారి క్లియర్గా చూడండి. ఫోల్డింగ్ అనేది నాకు లెఫ్ట్ సైడ్ వచ్చింది కదా, నేను ఇప్పుడు కట్ చేసుకున్న పీసెస్ నాకు 2 వస్తాయి. ఒకవేళ మీకు ఫోల్డింగ్స్ లేకపోయినా క్లాత్ తక్కువగా ఉన్నా మీకు 4 పీసెస్ వస్తాయి. అలా వచ్చిన ప్రాబ్లం ఏముండదు. 4 పీసెస్ వస్తే 3 జాయింట్లు పడతాయి. ఒకవేళ 2 పీసెస్ వస్తే ఒక్క జాయింట్ పడుతుంది, అంతే డిఫరెన్స్, అంతకు మించి ఏం డిఫరెన్స్ ఉండదు. హైట్ వైపు ఇలా నాడా వచ్చింది కదా, దాన్ని ఫోల్డ్ చేసి కుట్టడం కోసం 1.5 ఇంచు నుండి 2 ఇంచుల వరకు క్లాత్ తీసుకోవచ్చు, మీ క్లాత్ ఉన్నదాన్ని బట్టి. హైట్ వచ్చేసరికి 8.5, ఇక్కడ నేను 2 ఇంచులు తీసుకుంటున్నా, 10.5, ఒక హాఫ్ ఇంచు కుట్టడం కోసం తీసుకుంటున్నా. మొత్తం 11 ఇంచులు ఫోల్డింగ్ వైపు మార్కింగ్ చేసుకోవాలి హైట్ అనేది. ఈ 11 ఇంచెస్ మీకు అర్థమైంది కదా. మీకు వచ్చిన దానికి 2 ఇంచులు నాడ కుట్టడం కోసం ఒక హాఫ్ ఇంచు అవి జాయిన్ చేయడం కోసం కలిపి 11 ఇంచెస్కి ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఈ పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే నాకు కమెంట్ చేయండి. అలానే లూజ్ వచ్చేసరికి 10.5 వచ్చింది. ఆ 10.5కి అన్నీ జాయిన్ చేసి కుట్టడం కోసం నేను 1.5 ఇంచు తీసుకున్నాను. 12 ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది లూజు. హైట్ వచ్చేసరికి 11, లూజ్ వచ్చేసరికి 12 ఇంచులకి మార్క్ చేసుకోవాలి.
మార్క్ చేసుకున్నాక ఇక్కడ హైట్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. అలానే కింద వైపు లూజ్ మార్క్ చేసుకునే దగ్గర అక్కడ హెచ్చు తగ్గులు ఉందో లేదో చెక్ చేసుకోవాలి. సరిగ్గా లేకపోతే అక్కడ ఒక మార్క్ చేసుకొని దాని దగ్గర లూజ్ మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు మార్క్ చేసిన విధంగా ఒక బాక్స్ని డ్రా చేసుకోవాలి. వీడియోలో చూడండి, ఇక్కడ స్కేల్తో డ్రా చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది, లేకపోతే మీకు అర్థం కాదు. బిగినర్స్ కూడా ఈజీగా కుట్టగలుగుతారు. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసుకున్నాక నాడ కుట్టడం కోసం మనం 2 ఇంచులు తీసుకున్నాం కదా, అది ఇక్కడ మార్క్ చేస్తున్నాను. మార్క్ చేసిన విధంగా ఒక లైన్ డ్రా చేస్తున్నాను. అలానే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఇక్కడ నాకు 2 పీసెసే వచ్చినాయి. ఒకవేళ క్లాత్ తక్కువగా ఉంటే 4 పీసెస్ వస్తాయి. ఇప్పుడు ఏ విధంగా అయితే మనం డ్రా చేసామో అదే విధంగా దీన్ని కట్ చేసేసుకోవాలి. ఈ టైలరింగ్ వీడియో ఎవరికైతే యూస్ఫుల్గా ఉంటుందో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా ఈ విధంగా కట్ చేసేసుకున్నాక పై వైపు ఎక్కడైతే మనం నాడా కోసం 2 ఇంచులు మార్క్ చేసుకున్నామో అక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోవాలి. మనకి కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ ఏమి ఉండదు. కింద వైపు ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా, అక్కడ కూడా ఒక చిన్న టక్ ఇచ్చుకోవాలి. మీకు ఒకవేళ 4 పీసెస్ వస్తే ఇక్కడేమి టక్ అవసరం లేదు. 2 పీసెస్ వస్తే ఫోల్డింగ్ వైపు ఒక చిన్న టక్ ఇచ్చుకోవాలి. అంతేనండి, ప్యాంట్ కటింగ్ అయిపోయింది.
వీడియోస్లో స్టిచ్చింగ్ వీడియో పెడతానండి.
అంతేనండి, చాలా సింపుల్గా ప్యాంట్ కటింగ్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందంటే ఒక్క లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి టైలరింగ్ అలానే కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching. Bye bye.